ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించేందుకు సీఎం చంద్రబాబు ఎంతో కృషి చేశారని నెల్లూరు పార్లమెంట్ అధికార ప్రతినిధి క్లస్టర్ 2 ఇన్ఛార్జ్ పఠాన్ సాబీర్ ఖాన్ తెలిపారు. స్టీల్ ప్లాంట్ సంక్షోభం నుంచి ఆదుకునేందుకు చంద్రబాబు చేసిన కృషికి ఫలితంగా కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల సాయాన్ని ప్రకటించిందని అన్నారు. వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నారు.
అందరికీ నమస్కారం. గత 2019-24 మధ్యలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వ మూర్ఖత్వపు చర్య, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాహకం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం విచ్ఛిన్నం అవటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు తెచ్చేటువంటి ఆర్థిక వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేయడం జరిగినది. అందులో ప్రధానంగా ఉత్తరాంధ్రకే అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక మణిహారంలా ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్. ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంటు దాదాపు వేల మంది వీరోచిత పోరాట ప్రతిమే ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క కూటమిగా ఉన్నప్పుడు, అప్పుడు నష్టాలు ఉన్నప్పుడు కూడా గట్టెక్కించి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈనాడు కూటమి ప్రభుత్వంలో ఏదైతే విశాఖ ఉక్కు కర్మాగారం నష్టాల్లో కూరుకుపోయిందో వాటిని కేంద్ర మంత్రులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎంపీలు కేంద్ర మంత్రులుగా కేంద్రంలో ఉన్నారో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉక్కు కర్మాగారాన్ని ఆర్థిక వ్యవస్థ నుంచి నష్టాల నుంచి బయటకు తీసుకోవాలని ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు గారి కృషితో ఉక్కు కర్మాగారానికి ఆర్థిక భరోసా. ఈ యొక్క భరోసా అంతా ఇంత కాదు, దాదాపు 11,440 కోట్ల రూపాయలతో కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. గతంలో ఈ యొక్క ఉక్కు కర్మాగారానికి అనేక ప్రభుత్వాలు ప్రైవేటీకరణం చేయాలని చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కాపాడటం, ఈ యొక్క ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ కానీయకుండా కాపాడినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. గత ప్రభుత్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఢిల్లీ పర్యటన చేసినా నా సిబిఐ కేసులు, నా ఈడీ కేసులతో నన్ను విముక్తి కల్పించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీ ఇష్టానికి వాడుకోండి, ఆర్థిక వ్యవస్థల్ని నాశనం చేసేసేయండి, అభివృద్ధి సంక్షేమం అనే మాటే లేకుండా చేసుకోండి, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి, నా సొంత వనరులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని మాఫీ చేయండి అని చెప్పేసి ఎన్నిసార్లు కేంద్రానికి పోయినా కూడా సాష్టాంగ నమస్కారం పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొని వస్తే, ఈనాడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు కేంద్రం దగ్గరికి వెళ్ళినా ప్రతిసారి కూడా ఒక శుభవార్త తీసుకొని వస్తూ ఉన్నాడు. అమరావతి రాజధానికి 25,000 కోట్లు తీసుకురావటం, రైల్వే జోన్లు తీసుకురావటం, అభివృద్ధి సంక్షేమానికి ఫండ్ తీసుకురావటం, జిఎస్టీ రూపాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి వనరులు తీసుకురావటం, ఈనాడు విశాఖ స్టీల్ ప్లాంట్కి దాదాపు 11,440 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని తీసుకురావటం ఒక ఘనతగానే చెప్పుకోవచ్చు. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారే కాదు, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి ప్రజల యొక్క విజయం కూడా అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇదే కాదు, గతంలో కూడా ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్థిక పరిస్థితుల్లో ఉంటే ఆనాడు కాపాడింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆర్థిక పరిస్థితి నుంచి బయట తీస్తుంది కూడా చంద్రబాబు నాయుడు. ఇదే కాదు, యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే కంపెనీలు ఉన్నాయో, ఏదైతే కొత్త కంపెనీలు రావాల్సి ఉన్నాయో వీటన్నిటిని తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చేటటువంటి నాయకుడు. ఆ నమ్మకం ఉంది కాబట్టే ప్రజలు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చి గెలిపించడం జరిగింది. ఇదే కాదు, ఎక్కడ కూడా ఇంత ఆర్థిక పరిస్థితులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గట్టెక్కిస్తున్నటువంటి అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దుష్ప్రచారాలకు పోయి శవ రాజకీయాలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడమే కాకుండా ప్రజలు ఆ పార్టీని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామరూపం లేకుండా చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడేటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం చేసేటువంటి ప్రభుత్వం అవి చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం అని చెప్పేసి ఈరోజు తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు నమ్మినందుకు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రజల యొక్క ఆలోచనలకి ఆధారంగానే తీసుకొని పోతా ఉన్నారు ముందుకు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ప్రజల్ని కూడా నిత్యం అందుబాటులో ఉండని చెప్పేసి తమ నాయకులను, కార్యకర్తలను ప్రతి ఒక్కరిని కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే సూచిస్తూనే ఉన్నారు. కాబట్టి ఏదైతే 20 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేసినటువంటి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డిని తిప్పికొట్టినటువంటి ప్రజలకు ఈ యొక్క ప్రజలు తిప్పికొట్టి కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఆదరించి ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చినందుకు ఆ యొక్క విజయం చంద్రబాబు నాయుడు గారితో పాటు ఈ యొక్క ప్రజలకు కూడా చెందుతుందని చెప్పి తెలియపరుస్తూ మళ్ళీ మళ్ళీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు పక్షానే నిలబడతారు. అభివృద్ధి సంక్షేమం చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.